నమస్కారం, welcome to Jyothi matrimony. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పుకుందామా? అసలు నిద్ర లేస్తుంటే ముందు వెంటనే ఎవరిని చూడాలి అనేదే ప్రశ్న. నిజానికి నిద్ర లేవగానే వీటిని చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుంది. ఎవరైనా ధ్యానం చేసేవారు ఉంటే వారు ధ్యానం చేసిన తర్వాత ఆ చూపు కనుక మన మీద పడితే అంతా శుభమే. అదృష్టవంతుణ్ణి చూస్తే శుభం జరుగుతుంది. గోవును కానీ గోవు యొక్క పృష్ఠభాగాన్ని చూస్తే శుభం కలుగుతుంది. అగ్నిహోత్రుణ్ణి దర్శించడం శుభప్రదం. హోమాన్ని, యజ్ఞాన్ని లేదా హోమం చేసేటటువంటి వాణిని చూసినా శుభప్రదం. వేద పండితుల్ని చూస్తే శుభప్రదం. నిద్ర లేవగానే మన అరచేతుల్ని చూసుకుంటే ఇంకా శుభం. సమస్త దేవతలు మన అరచేతుల్లోనే ఉంటారు. అన్నిటికన్నా మించి తులసిని చూసినట్లయితే ముల్లోకాల్లో ఉన్న పవిత్ర తీర్థాలన్నిటినీ చూసినంత పుణ్యం లభిస్తుంది. మీరు నాతో ఏకీభవిస్తున్నారని కోరుకుంటున్నారు. మీకు ఓకే అయితే గనక జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి. ఇక ఈరోజు మంచి మాట అయిపోయింది కదా. మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే నేను తీసుకువచ్చింది ఒక అబ్బాయి ప్రొఫైల్. సృజన్ రెడ్డి అబ్బాయి పేరు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 23/2/1989. ఖమ్మంలో పుట్టాడు. వీళ్ళది రెడ్డి కులం. సృజనారెడ్డిది ఉత్తర నక్షత్రం. హైట్ వచ్చేసి 5'7". డిప్లొమా చదువుకున్నాడు. Hardware అండ్ ఇంటర్నెట్ ప్రొఫెషనల్గా బాగా సంపాదిస్తున్నాడు. అయినా మీకు తెలియందేముండి, Hardware ప్రొఫెషనల్లో ఎంతెంత సంపాదిస్తున్నారో మనం ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం. వీళ్ళ నివాసం వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉంటున్నారు. తండ్రి గారు రిటైర్డ్ ప్రైవేట్ ఎంప్లాయీ, తల్లిగారు హౌస్ వైఫ్. మీకు కనుక ఈ ప్రొఫైల్ నచ్చినట్లయితే వెంటనే మీ వివరాల్ని మా జ్యోతి Matrimonyకి పంపించేయండి, లేదా మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందూలో అన్ని కులాల వారు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. లేదా మా వాట్సాప్ నెంబర్ 8886088973 కన్నా మీ వివరాల్ని పంపించేయండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.